అందరికీ నమస్కారం. నా పేరు సేవ, మాది కొండమల్లేపల్లి మండలం. ఈరోజు మా మండల కేంద్రంలో మా ఎమ్మెల్యే బాలునాయక్ గారు morning walk with my people అనే కార్యక్రమం ద్వారా పలు కాలనీలలో తనే స్వయంగా వెళ్ళి ప్రజా సమస్యలను తెలుసుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఏదైతే ఎన్నికల తర్వాత మా మండలానికి వచ్చి ప్రతి కాలనీకి తిరిగి అవ్వ, అమ్మ, అక్కల, చెల్లెళ్ళారా ఎట్టునే సమస్యలు ఏందని తెలుసుకోవడం, ఆ సమస్యల పరిష్కారానికి అధికారులు ఆదేశించడం అనేది చాలా గొప్ప విషయం. గతంలో మీరు చూశారు, చాలామంది ఎమ్మెల్యేలు ఓట్లు వేయించుకున్నారు, తర్వాత తిరిగి ఎలక్షన్లకు మాత్రమే వచ్చారు. అలా కాకుండా ప్రజల వద్దకి రావడం అనేది చాలా గొప్ప విషయము. వచ్చి కొన్ని తాత్కాలిక సమస్యలను వెంటనే పరిష్కారం కోసం ఆ అధికారులు వెంటనే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే కొన్ని దీర్ఘకాలిక సమస్యలను కూడా ఆ సమస్యలను నోట్ చేసుకొని త్వరలో ఆ సమస్యల పరిష్కారానికి వాళ్ళు ప్రజలకు హామీ ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఇప్పుడు గతంలో ఆ ఎమ్మెల్యే గారికి ఏమైనా ప్రజలు సమస్యలు చెప్పుకోవాలంటే క్యాంప్ ఆఫీస్ వెళ్ళి చాలా గంటల గంటల తర్వాత గంటల వెంబడి ఎదురు చూసి సమస్యలను చెప్పేవారు. కానీ నేడు ఆ పరిస్థితి కాకుండా తనే ప్రజల వద్దకు వెళ్ళి ప్రజా సమస్యలను వినాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నందుకు బాలునాయక్ గారికి నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.